Welcome to Agmarks. Telangana ప్రభుత్వం రైతుల సంక్షేమానికి అనేక పథకాలను అమలు చేస్తోంది. పెట్టుబడి సాయం కింద ఆర్థిక సాయం అందించడమే కాకుండా రైతులకు మద్దతు ధర కల్పించడం, ఎరువుల సరఫరాను సకాలంలో అందించడం, ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం ద్వారా అన్నదాతలకు అండగా నిలుస్తోంది. అలాగే ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యానికి వెంటనే డబ్బులు విడుదల చేస్తూ రైతుల కళ్లల్లో సంతోషం నింపుతోంది. ఈ క్రమంలోనే తాజాగా రేవంత్ సర్కార్ రైతులకు శుభవార్త చెప్తూ వారి బ్యాంక్ ఖాతాల్లో మొత్తం 503 కోట్ల రూపాయలు జమ చేసింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో వర్షాకాలానికి సంబంధించిన ధాన్యం సేకరణ ప్రస్తుతం చివరి దశకు చేరుకుంది. ఈ జిల్లాల్లో మెట్ట ప్రాంతాల్లో వరి సాగు అధికంగా సాగు చేయడంతో ఈ సీజన్లో మొత్తం 4.50 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేశారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం రైతుల నుంచి 2.70 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు 42,199 మంది రైతుల నుంచి 589.93 కోట్ల రూపాయల విలువైన 2,46,934.160 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని అధికారులు సేకరించారు. ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యంలో భాగంగా 39,857 మంది రైతులకు సంబంధించిన 2,10,614.240 మెట్రిక్ టన్నుల ధాన్యానికి గాను 503.16 కోట్లను రైతుల ఖాతాల్లో ఇప్పటికే జమ చేశారు. దీంతో ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర చెల్లింపుల్లో సుమారు 85% పూర్తయినట్లు అధికారులు వెల్లడించారు. ఈ ఏడాది ప్రారంభంలో కురిసిన అకాల వర్షాలు రైతులను తీవ్రంగా ఇబ్బంది పెట్టాయి. వరి కోతలు పూర్తయ్యాక ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తరలించిన సమయంలో ఈ వర్షాలు కురవడంతో రైతులు భారీ నష్టాన్ని ఎదుర్కొన్నారు. ధాన్యం తడిసిపోవడంతో వారు ఆందోళన చెందారు. తడిసిన ధాన్యాన్ని ఎండబెట్టేందుకు రైతులు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. తేమ శాతం పెరగడంతో మళ్లీ కుప్పలుగా వేసి ఆరబెట్టేందుకు కూలీలపై అదనపు ఖర్చు చేయాల్సి వచ్చింది. అయితే శీతాకాలం ప్రారంభం కావడంతో వాతావరణం అనుకూలంగా మారి ధాన్యం తూకాలు వేగంగా జరిగాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొత్తం 239 కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యాన్ని సేకరించారు. ఇందులో 2,34,856.620 మెట్రిక్ టన్నుల దొడ్డు ధాన్యం కాగా మరో 12,077.540 మెట్రిక్ టన్నుల సన్నాల ధాన్యం ఉంది. కొనుగోలు చేసిన మొత్తంలో ఇప్పటి వరకు 2,43,000.860 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని, ఇంకా 3,933.300 మెట్రిక్ టన్నుల ధాన్యం బస్తాలను మిల్లుకు తరలించాల్సి ఉందని అధికారులు తెలిపారు.